నమస్తే, welcome to our channel. రెండు తెలుగు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయా? మరి అటుపక్క చూసుకున్నట్లయితే nara lokesh గారు 18 నెలల్లో ఎన్నో దేశాలకు పర్యటించిన సంగతి, మరి ప్రస్తుతం 5 రోజుల పాటు అమెరికాలో కూడా పర్యటిస్తున్నారు. మరి ఇటు చూసుకున్నట్లయితే తెలంగాణ గ్లోబల్ రైజింగ్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. మరి ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆహ్వానించారు. మరి అసలు ఈ పరిశ్రమల వేట రెండు తెలుగు రాష్ట్రాలు మొదలు పెట్టాయి. మరి పరిశ్రమలు ఎవరి వైపు, ఏ రాష్ట్రం వైపు మొగ్గు చూపుతున్నాయి? మరి ఇరు రాష్ట్రాల పోటీ తీరును ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
nara lokesh గారు 5 రోజుల పాటు అమెరికా పర్యటన. మరోపక్క ఇటు చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అంటూ సదస్సు ఇది చాలా పెద్ద స్థాయిలో నిర్వహిస్తున్నామని చెప్పి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, IT ministers ని కూడా ఆహ్వానించారు. ఏంటి, ఒకరికొకరు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నాయా? మరి ఎటువైపు మొగ్గు చూపుతున్నారు? మరి హైదరాబాద్ లేదంటే ఆంధ్రప్రదేశ్ వర్సెస్ తెలంగాణగా మారుతుందనేటువంటి నేపథ్యంలో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడికి ఎక్కువగా రాబోతున్నాయి అంటారు?
ఇది కదా ప్రజలు కోరుకునే ఇది పోటీతత్వం, కాంపిటేటివ్ స్పిరిట్ అన్నమాట. హెల్దీ కాంటెస్ట్ ఉండాలి, ఆరోగ్యకరమైనటువంటి పోటీ నడవాలి. రెండు తెలుగు రాష్ట్రాలు మనం చూసాం, మొన్న విశాఖపట్నంలో సమ్మిట్ పెట్టారు. విశాఖ సమ్మిట్ మరి సక్సెస్ అయింది. దగ్గర దగ్గర 13 లక్షల కోట్ల పెట్టుబడులు, మనం కేంద్ర మంత్రులు అనేక మంది హాజరయ్యారు. అంటే పెట్టుబడిదారులు వివిధ దేశాల నుంచి తరలి రావటం, పరిశ్రమలు, ఆంధ్రప్రదేశ్ ఇవాళ గ్లోబల్ డెస్టినేషన్ గా మారింది. ఇప్పుడు సుందర్ పిచై లాంటి వాళ్లే మనం చూసాం. సుందర విశాఖలో మేము గూగుల్ డేటా సెంటర్ పెడుతున్నామంటూ ఆయనే మాట్లాడారు. ఇదేంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పీరియడ్లో మరి అది కొరవడింది. ఏది ఆ పోటీతత్వం లేకుండా పోయింది. అతను తరిమేయటంలో పోటీ పెట్టాడు. ఏది పారిశ్రామికవేత్తల్ని తరిమేయటం. అసలు లులు మళ్ళీ అడుగు కూడా పెట్టినాను. ఆ చైర్మన్ అలీ వీళ్ళు చేసినటువంటి ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మేము అడుగు కూడా పెట్టమని చెప్పి లులు ఆయన ఏంటి ఆ అలీ పారిశ్రామికవేత్త పేర్కొన్నాడంటే ఎందుకు ఎక్కడో దాగెందుకమ్మా, గల్లా జయదేవ్, అమర్ రాజా బ్యాటరీస్ మేమే తరిమేశామన్నాడు. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి వచ్చి ఎక్కడ పెట్టుకున్నారు? చక్కగా మహబూబ్ నగర్ జిల్లాలో పెట్టారు. దగ్గర దగ్గర 10,000 కోట్ల పెట్టుబడులు. మరి ఆంధ్రప్రదేశ్ కోల్పోవడానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన ఎవరో దాకా ఎందుకు మనం అంటోంది అదే ఆ గల్లా రామచంద్ర నాయుడు, అమర్ రాజా బ్యాటరీసే ఉదాహరణ. మొత్తం తరిమేశాడు అనమాట. అంటే డ్యామేజ్ చేశారు, ఇమేజ్ని డ్యామేజ్ చేయటం, చెడ్డ పేరు తీసుకురావటం. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టారు. ఏది జగన్ తీసుకొచ్చినటువంటి చెడ్డ పేరు నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే మళ్ళా మంచి పేరు తెచ్చుకుంటోంది. మరి అసలు 6 లక్షల కోట్లతో విశాఖలో 6,000 మెగావాట్ల డేటా సెంటర్లు అంటే ఆషామాషిగా.
అంటే డేటా సిటీగా విశాఖపట్నం మారుతుంది. మనం తీసుకున్నట్లయితే క్వాంటమ్ వ్యాలీ అమరావతి రేపు జనవరి కల్లా అది ఇనాగర్ చేయాలన్నట్టుగా లక్ష్యంగా పెట్టుకున్నారు. అసలు షిప్మెంట్ అయిపోయింది, ఇంకా మరి ఇనాగరేషన్ మిగిలింది అంటున్నారు. క్వాంటమ్ వ్యాలీ మరి అమరావతిలో కనుక వచ్చినట్లయితే దగ్గర దగ్గర ఒక 50,000 మంది విద్యార్థులకి క్వాంటంలో శిక్షణ కూడా ప్రారంభమవుతుందండి. అటు రాయలసీమ ఏంటి అది మనం చూసాం, కర్నూలు డ్రోన్ సిటీగా దాన్ని డెవలప్ చేస్తున్నారు. భరత్ ఎవరు ఆ మంత్రి, భరత్ పరిశ్రమల మంత్రి మొన్న కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ని కలిశారు. కలిసి ఇక్కడ మరి భూమి పూజ ప్రారంభోత్సవం శంకుస్థాపనకు రమ్మని ఆహ్వానించారు. ఏది అక్కడ కళ్యాణ్ ఫోర్జ్, అక్కడ రక్షణ పరిశోధన సంస్థలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఏది ఏరోస్పేస్ సిటీగా మారుతోంది. అటు పునరుత్పాదక ఇంధన హబ్గా చేస్తున్నారు, రెన్యూవబుల్ ఎనర్జీ. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ లో కూడా రెన్యూవబుల్ ఎనర్జీ దాని గురించి మాట్లాడారు. అంటే ఏ విధంగా ఇవాళ సమగ్ర ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా అన్ని జిల్లాలు, ప్రకాశం జిల్లాలో మనం తీసుకున్నట్లయితే ఆ బయోగ్యాస్ ప్లాంట్స్, మరి రిలయన్స్ వాళ్ళు అటు డేటా సెంటర్ కూడా పెడుతున్నారు. ఇక్కడ విశాఖపట్నంలో మరి 1,00,000 కోట్లతో వాళ్ళు వస్తున్నారు. బ్రూక్ఫీల్డ్ అదొక 1,38,000 కోట్లతో పెడుతున్నారు. ఇటు ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్స్ ప్రకాశం జిల్లాలో పెడుతున్నారు. అటు నెల్లూరు, కడప, చిత్తూరు, అనంతపురం. అంటే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏది, ఆంధ్రప్రదేశ్కి 3 ఇండస్ట్రియల్ క్యారిడార్స్కి మధ్యలో ఉండటం దానికి అడ్వాంటేజ్ అయిపోయింది. నీకు విసిఐసి దాని మీదే పోతుంది, బిసిఐసి దాని మీదే పోతుంది. ఇప్పుడు HBIC Hyderabad Bengaluru industrial corridor కూడా వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇటువైపు రేవంత్ రెడ్డి ఆయన ప్రయత్నం, ఆయన ఆల్రెడీ గతంలో కూడా మనం చూసాము. ఏంటి, అమెరికాలో పర్యటించాడు, కొరియా, జపాన్లో పర్యటించాడు. దగ్గర దగ్గర అతను అప్పట్లో 30,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. వాళ్ళకి వాల్యూ యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటి, హైదరాబాద్. ఇక్కడ హైదరాబాద్ ఇప్పటికే అది కాస్మోపాలిటన్ సిటీ, డెవలప్డ్ మనం చూసాం. ఒక IT రంగమే అక్కడ దగ్గర దగ్గర 9 లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. బీజం వేసింది చంద్రబాబే. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అదే అన్నారు కదా, ఏది హైదరాబాద్ అభివృద్ధి చేసింది మూల కారణం చంద్రబాబు.
చంద్రబాబు.
ఆయన మరి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా 9 ఏళ్ళు అప్పుడు బిల్ గేట్స్ ని తీసుకురావటం, మైక్రోసాఫ్ట్ పెట్టించటం, ఆయన న్యూయార్క్ లో ఫైళ్లు పట్టుకుని తిరగటం ఆయన కష్టం. ఇవాళ తెలంగాణ సంపన్న రాష్ట్రంగా మారిందంటూ ఆయన ఆహ్వానించారు. ఏది రేపు ఏపీ సీఎం పాల్గొంటారా రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కి ఆయన ఆహ్వానిస్తూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు, ఆయన చేసిన అభివృద్ధిని మేము డ్యామేజ్ చేయకపోవడమే గొప్ప.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆయన తీసుకొచ్చినటువంటి సంస్థలన్నీ తరిమేశాడు, డ్యామేజ్ చేశాడు, అమరావతిని ధ్వంసం చేశాడు, పోలవరం పాడుపెట్టాడు. అరే బిల్డింగులు కూడా పాడుపెట్టారు కదా, రోడ్లు కూడా తవ్వేశారు కదా. ఎక్కడ చంద్రబాబుకి మంచి పేరు వస్తుందో అట్లా చేశారా తెలంగాణలో?
లేదు సార్.
ఔటర్ రింగ్ రోడ్డు మరి అది కనుక వేసినట్లయితే చంద్రబాబుకి మంచి పేరు వచ్చుద్దని తవ్వేశాడా రాజశేఖర రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి కానీ? అది తప్పు.
లేదు.
ఏది జగన్ చేసిన తప్పు దేశంలో కాదు, అసలు ప్రపంచంలో ఏ పాలకుడు చేయకూడదు అనమాట. నీకు నచ్చిన ప్రాంతం అభివృద్ధి చేయి, నీకు ఎవరైతే ఎక్కువ ఓట్లు వేశారో అక్కడే అభివృద్ధి చేయిపోని. అది వదిలేసి తరిమేశాడు, ధ్వంసం చేశాడు. చివరికి అతనే ఒక విధ్వంసకుడు, బై బై వైసీపీ అనేటటువంటి ఒక చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ప్రజలంతా తిరగబడ్డారు కదా ఇతను వద్దు అని. ఆ పరిస్థితి ఏ పాలకుడికి రాకూడదు అంటుంది. అదే ఇప్పుడు ఈ రోజు మనం ఆ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ లో జూపల్లి రామారావు పాల్గొన్నాడు, my home ఆయన అంటే జూపల్లి రామేశ్వరరావు. అంటే ఇప్పుడు ఆ రామారావు వచ్చాడంటే నీకు అక్కడే ఏమైపోతుంది, ప్రత్యర్థులను కూడా మరి రేవంత్ రెడ్డి ఆకట్టుకుంటున్న విధానం. నాగార్జున కూడా అటెండ్ అయ్యాడండి.
అటెండ్ అయ్యారు.
ఎవరు హీరో నాగార్జున కూడా అటెండ్ అయ్యాడంటే మరి ఆయన మనం చూసాం, కూలగొట్టారు, ధ్వంసం చేశారు. ఏంటది ఎన్ కన్వెన్షన్ ఏదో అప్పట్లో గందరగోళం అయింది.
అవును సార్.
అంటే బ్రాండ్ ఇమేజ్ని బిల్డప్ చేయడం. ఏది ఇప్పుడు అక్కడ కూడా కొంత డ్యామేజ్ జరిగింది. గ్రేటర్ హైదరాబాద్ హైడ్రా వచ్చిన తర్వాత అంతా కూలగొడుతున్నారు, ధ్వంసం చేస్తున్నారు, బేజారెత్తిపోయారు కొంతమంది ప్రజలు కూడా తిరగబడ్డారు. సరే, హైకోర్టు మొదట పొగిడిన హైకోర్టే తెగిడింది, కంట్రోల్ అవ్వమన్నది.
అవును.
ఇది హైడ్రా కూడా ముక్కుతాడేశారు అప్పట్లో. ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసుకుంటూ మరి ఆయన పెట్టుబడులు తీసుకురావడం మనం అదే అందది. ఇది ఇంకంత భవనం, సుందర భవనం తీర్చిదిద్దిన నగరం హైదరాబాద్ కదా, అక్కడ ఎవరైనా వస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. దాన్ని తట్టుకుని ఇవాళ ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టడమే ఒక ఛాలెంజ్ ఎవరికి, తండ్రి కొడుకులకు కానీ Pawan Kalyan కానీ. ఇక్కడ అది తీసుకున్నారు. దాన్ని మీటప్ అవ్వటం కోసం మరి ఈయన లోకేష్ నిన్న మనం చూసాము, ఆ తెలుగు డయాస్పారా మీటింగ్ ఉద్దేశించి ఏం మాట్లాడాడు? ఎన్ఆర్ఐలకి కొత్త అబ్రివేషన్ చెప్పాడు. నాన్ రెసిడెంట్ ఇండియన్స్ కాదు, మీరు మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్ అన్నాడు. అత్యంత నమ్మదగిన భారతీయులు, భారతదేశం పట్ల ఆంధ్రప్రదేశ్ పట్ల మీకున్న ప్రేమ ఆప్యాయత మరువలేనిదంటూ మరి ఆ కుటుంబానికి, ఏది చంద్రబాబు కుటుంబానికి ప్రవాసాంధ్రులు ఆ రోజు ఆయన జైల్లో ఉన్నప్పుడు అండగా నిలబడినందుకు ధన్యవాదాలు చెప్పాడు. చూశారు కదా ఎంతమంది అటెండ్ అయ్యారో ఆయన వస్తే. ఇప్పుడు ఈ రోజు మరి ఆయన మొత్తం అందరితో భేటీ, ఏది శాన్ ఫ్రాన్సిస్కో, అక్కడ కాలిఫోర్నియాలో IT కంపెనీల ప్రతినిధులతో మరి సుందర్ పిచాయితో కలుస్తాడా, సత్య నాదెళ్లతో కలుస్తాడా? గతంలో IT synergy సర్వేలో పాల్గొన్నాడు.
25 దేశాలకు చెందినటువంటి 2500 మంది పాల్గొన్న IT synergy సర్వ్లో కరెక్ట్గా 13 నెలలు 14 నెలలు అవుతారు. అప్పుడు ఆయన మాట్లాడింది, ఆ సమావేశాలు సక్సెస్ అయ్యాయి. ఈ గూగుల్ డేటా సెంటర్ వచ్చిందంటే ఆ రోజు మరి ఆ గూగుల్ ప్రతినిధులతో చర్చలు, వాళ్ళతో ఒప్పందాలు, దావోస్లో మరి చర్చలు ఫలితమయ్యాయి. మైక్రోసాఫ్ట్ అక్కడ మరి క్వాంటమ్ సెంటర్ పెడుతోందంటే, క్వాంటమ్ వ్యాలీలో అక్కడ భాగస్వామి అవుతుందంటే కారణం అదే అనమాట. ఇప్పటి ఈ చర్చలు ఏది ఇప్పుడు జరుగుతుందో, రేపు టొరంటో వెళ్తాడు మళ్ళా కెనడా, సుందర్ పిచాయితో మరి మాట్లాడటం, దీన్ని వేగవంతం చేసుకోవటం, ఇంద్రా నూయి, శంతను నారాయణ్, అక్కడ అనేక మంది గతంలో కలిశారు, ప్రియా సుబ్రహ్మణ్యం. మరి ఇప్పుడు ఏ ఏ మందితో కలుస్తారో ఇంకా పారిశ్రామికవేత్తలు. మొన్నటి అమెరికా టూర్ 100% సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ అమెరికా టూర్ రాబోయే 10 నెలలకి మరి పెట్టుబడుల ఆకర్షణకి ఇది ఒక రెడ్ కార్పెట్ అవుతుందా? ఒక నెల నేను బ్యాకింగ్ నడుస్తుంది అన్నాడు. ఏది 12 నెలల్లో గూగుల్ తేవాలనుకున్నాను, లాస్ట్ అక్టోబర్లో వెళ్ళాను, ఈ అక్టోబర్లో తేవాలనుకున్నాను, కానీ నవంబర్లో వచ్చిందనో ఏదన్నాడు.
వచ్చింది. అవును.
ఆ నెల ఆ గ్యాప్, ఆ లాగింగ్ భర్తీ చేస్తాడా? ఈ నెల రోజులు కూడా పొరుగు రాష్ట్రాలకు అవకాశం ఇవ్వకుండా మరి అధికార యంత్రాంగాన్ని మరింత స్పీడప్ చేస్తాడా? ఏది స్పీడ్కి ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా మారిందన్నాడు.
గ్రాండ్. అవును సార్. సార్ ఇక్కడ ఇంకో అంశం,
ఆయన స్పీడ్ అందుకోలేకపోతున్నాం. ఎవరు? చంద్రబాబు స్పీడు. మరి చంద్రబాబు స్పీడ్ని లోకేష్ అందుకుంటాడా?
ఇక్కడ ఇంకో అంశం సార్.
రేవంత్ అందుకుంటాడా? లోకేష్ రేవంత్ మధ్య రేసు నడుస్తుందా చంద్రబాబు స్పీడ్ అందుకోవటం కోసం? అందుకోసమే చంద్రబాబుకి ఆహ్వానం పంపాడా రేవంత్?
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, గూగుల్ డేటా సెంటర్ ఏపీకి రావడంలో nara lokesh గారి పాత్ర చాలా ఉందని ఈవెన్ కొన్ని రాష్ట్రాలు అయితే అక్కసు కూడా వెళ్ళగట్టాయి. ఇప్పుడు భారత్ వర్సెస్ రష్యా, పుతిన్ భారత్ రావడం, మరి మీరు చెప్పినట్టుగా డిఫెన్స్ రంగంలో కూడా పెట్టుబడులు పెడతామని చెప్పడం, మరి అది ఏపీ అవ్వబోతుందంటారా, తెలంగాణ అవ్వబోతుందంటారా? గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా కేంద్రం దగ్గర చెప్పారు, డిఫెన్స్ కి సంబంధించి ఏది పెట్టినా ఫస్ట్ మా రాష్ట్రాన్నే తీసుకోవాలి అని చెప్పి. మొత్తానికి పెట్టుబడులు ఎక్కడికి వచ్చే అవకాశం ఉన్నాయంటారు?
రక్షణ శాఖకు సంబంధించినవి అయితే కనుక ఆంధ్రప్రదేశ్కే వచ్చే అవకాశం. ఎందుకంటే ఆల్రెడీ మరి డిఫెన్స్కి సంబంధించినటువంటి అనేక కంపెనీలు, అనేక సంస్థలు అక్కడ ఉన్నాయి. ఎక్కడ? హైదరాబాద్లో, కర్ణాటకలో రక్షణ పరిశోధన సంస్థలు కానీ డిఫెన్స్కి సంబంధించినటువంటి ఏమీ కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు. ఏదో నాగాయ లంకలో ఒకదానికి ప్రధాని మోడీ మొన్న శంకుస్థాపన చేశారు.
మిసైల్ పరిశోధనా కేంద్రం ఏదో, అది కూడా ఎంతో ఒక 600 కోట్లు ఎంతో. ఇలాంటి పరిస్థితుల్లో కళ్యాణ్ ఫోర్జ్కి శంకుస్థాపన చేయమని ఆహ్వానించారు. ఎవరిని? మరి రాజ్నాథ్ సింగ్ను కూడా. ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర రక్షణ శాఖ లేకపోతే ఏరోస్పేస్ డిఫెన్స్ హబ్గా అనంతపురం ఆ ప్రాంతాలను మార్చడం కోసం విశేష కృషి జరుగుతోంది. రాజ్నాథ్ సింగ్ పరంగా, ప్రధాని మోడీ పరంగా ఎటువంటి రక్షణ పరిశోధన సంస్థలు వచ్చినా అసలు ఒకటి కూడా లేనటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యత ఇవ్వటం కేంద్రం యొక్క బాధ్యత. బహుశా ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే గ్లోబల్ డెస్టినేషన్గా హైదరాబాద్, అది మామూలుగా రేపటి రైజింగ్ తెలంగాణ సమ్మిట్ కూడా సెన్సేషన్ అవుతుంది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి హైదరాబాద్కి.
వస్తాయి.
ఇది మనం హర్షించాల, దీన్ని స్వాగతించాల. ఏది చంద్రబాబు చెప్పేది అదే, రెండు తెలుగు రాష్ట్రాలు పోటీపడి అభివృద్ధి చెందాలి, మరి దేశంలో నంబర్ 1 నంబర్ 2గా ఉండాలని ఇవాళ ఒక్క చంద్రబాబే కాదు, అదేంటి ప్రతి తెలుగువాడు కోరుకునేటటువంటి ఆకాంక్ష. హైదరాబాద్ ఇటు విశాఖపట్నం, లేకపోతే హైదరాబాద్ అమరావతి పోటీపడి అభివృద్ధి చెందాలనేదే కదా ఎవరు కోరుకున్నా కానీ.
గణపతి. అవును.
ఇదే జగన్ కోరుకోడాడు. జగన్ ఏంటి, తెలంగాణ అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ నాశనం కావాలని కోరుకుంటాడా? మనం చూసాం ఆ మధ్య ఏదో ఒకటి ఇట్లాగే వర్చువల్ మీటింగ్ ఏదో పెట్టుకున్నారు, యూట్యూబ్ అకాడమీ వాళ్ళతో పెట్టుకుంటే ఏం జరిగింది? ముఖ్యమంత్రి చంద్రబాబు వాళ్ళతో ఏదో ట్వీట్ కూడా చేశాడు, నీల్ మోహన్ వాళ్ళతో మాట్లాడుతూ, మీరు ఇక్కడ పెట్టండి యూట్యూబ్ అకాడమీ, దగ్గర దగ్గర 1000 కోట్లు మరి 10,000 కోట్లు మీ బిజినెస్ అని ఆయన మాట్లాడితే వెంటనే ఏమని ట్వీట్లు చేయించారు, ఇక్కడ మీ ఫిమేల్ ఎంప్లాయీస్కి భద్రత లేదు,
భద్రత లేదు. అవును.
హైదరాబాద్లో పెట్టుకోండి అక్కడ బాగుంటుంది. ఏ ఆంధ్రప్రదేశ్ వాడైనా అటు పెడతాడా?
లేదు.
ఇక్కడ వద్దు అక్కడ పెట్టండి అని ఎవరైనా కోరుకుంటారా? అంటే వీళ్ళు ఏపీ పాలిట నమ్మక ద్రోహుల, ఏపీ నాశనాన్ని కోరుకునే వాళ్ళు ఏపీలో ఎందుకమ్మా వాళ్ళకి పార్టీ? అదేదో తెలంగాణలో పెట్టుకోండి. తెలంగాణ అదృష్టం ఏంటో చెప్పమంటావా? అక్కడ జగన్ లేడు.
జగన్మోహన్ రెడ్డి లేకపో
జగన్మోహన్ రెడ్డి లేకపోవడమే తెలంగాణ ప్రజల అదృష్టమా? ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రారంధమా? ప్రజలే నిర్ణయించాలా, మనం ఏం చెప్తాం?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.